19వ కీర్తన 134 వచనంలో బలాత్కారుల చేతిలో నన్ను విడిపించు ప్రభువా అని ప్రార్థన చేశాడు. రోజు ఒక విడుదల ప్రార్థన నువ్వు చేసుకోవాలి. ప్రతిరోజు ఒక విడుదల ప్రార్థన చేయాలి. చాలా విషయాల్లో నువ్వు నీ పరిస్థితులు చాలా బంధించబడినట్టుగా ఉంటాయి. ఎవరు నీకు అడ్డం లేనట్టుగానే అనిపిస్తుంది, కానీ ఎక్కడ ఏ కీడు, ఏ శత్రువు, ఏ ఒక మాట, ఏ ఒక ఊహ నిన్ను గూర్చి మంచి కాకుండా ఎవరో చెప్పిన మాటల్ని వారు హృదయంలో పెట్టుకుని నీ గురించి చెడ్డగా ఆలోచిస్తున్నటువంటి కొంతమంది ఆలోచనల వలన కూడా నీ ప్రయత్నాలు ముందుకు వెళ్లకుండా అవి ఆటంకంగా ఉన్నాయేమో. ఒక ఆఫీసులో నిన్ను గూర్చి ఒక తప్పుడు సమాచారం వెళ్ళటం వలన ఆ విషయంలో అధికారుల హృదయంలో నిన్ను గూర్చిన ఊహలు, ఆలోచనలు, మరి నిన్ను గూర్చిన తాత్పర్యము, నిన్ను అర్థం చేసుకునే విధానంలో పొరబడుతున్నారేమో. ఇలాంటివి చాలా చాలా నీకు తెలియకుండా నీ వెనక, నీ ముందు, నీ చుట్టూ అనుదినం జరుగుతూ ఉంటాయి. ఇంట్లో కూడా ఒకరి మీద ఒకరికి అపోహలు, అవి నిజం కాకపోవచ్చు. ఒకరినొకరు అపార్థం చేసుకోవటాలు, ఒకరి మీద ఒకరు ఎవరో చెప్పిన మూడో మాట వలన ఎవరో ఏదో చేశారని అపోహలతో మనసులో వాటిని దాచిపెట్టుకొని హృదయాన్ని పెంచి హృదయం తెరిచి మాట్లాడుకోవటానికి ఇష్టపడకుండా ఎవరి గుండెల్లో ఆ బాధని వాళ్లే పెట్టుకొని ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా అపార్థాలతో కుటుంబాల్లో సంతోషాన్ని, ప్రేమని, ఆనందాన్ని కోల్పోతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఒక్కసారి ప్రతి ఇంట్లో ఇది ఉంది దేవుని బిడ్డలారా, ప్రతి జీవితంలో ఇది ఉంది. ఎవరి చేతనో నువ్వు అపార్థం చేసుకోబడ్డావు, నువ్వు కూడా ఎవరినో అపార్థం చేసుకున్నావు. దీని నుంచి బయటికి రావాలి. అది నువ్వు అడగాలి దేవుని దగ్గర, ప్రభువా ఎవరినైనా నేను పొరపాటున అపార్థం చేసుకొని వాళ్ళను గూర్చినటువంటి ఆ ఆలోచనతోనే నేను బ్రతుకుతుంటే నన్ను క్షమించిన ఆయన, ఒకవేళ వారిని గూర్చిన ఆలోచన నేను తప్పుగా ఆలోచిస్తూ ఉంటే అది నా హృదయంలోంచి తీసివేయమని నువ్వు అడగాలి. అలా అడిగినప్పుడు నిజముగా దేవుని సహాయాన్ని నువ్వు నిశ్చయముగా పొందుకోగలుగుతావు. అయితే కొన్ని సమయాల్లో బలాత్కారుల చేతుల్లోంచి నువ్వు విడిపించబడాలి. బలాత్కారులు అంటేనే వారు నీ ప్రమేయంతో, నీ ఆలోచనతో, నీ అభిప్రాయంతో వారికి పని లేదు. వారికి ఇష్టం వచ్చింది, వారికి నచ్చింది, వారికి తోచింది, నీకు ఇష్టం లేనివి కూడా వారు చేస్తూ నిన్ను బాధ పెడుతూ ఉంటారు. వారే బలాత్కారులు. ఇక్కడ.